Welcome to S R channel. అంగన్వాడీ సిబ్బందికి రిపే రిటైర్మెంట్ బెనిఫిట్. రాష్ట్రంలో ఆడబిడ్డల ఆరోగ్య సంరక్షణకై కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని, దేశ భవిష్యత్తు అంగన్వాడీ టీచర్లపై ఆధారపడి ఉందని మంత్రి సీతక్క తెలిపారు. ఆదివారం ములుగు జిల్లా ఏటూరు నాగారంలో గిరిజన భవనంలో మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ, గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ హైదరాబాద్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అంగన్వాడీ టీచర్లు, ఆయాల ఉచిత క్యాన్సర్ నిర్ధారణ శిబిరాన్ని కలెక్టర్ దివాకర్ టీఎస్, భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ, గర్భిణీలు, బాలింతలు, శిశువులకు పౌష్టికాహారం అందిస్తూ వారికి మెరుగైన జీవనాన్ని కృషి చేస్తున్న అంగన్వాడీ టీచర్లు, ఆయాలకు సరైన గుర్తింపు ఇవ్వాల్సిన అవసరం ఉందన్నారు. టీచర్ రిటైర్మెంట్, ఇతర ప్రయోజనాలు అందించేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని తెలిపారు. ఈ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా అంగన్వాడీ టీచర్లకు ఇచ్చిన హామీలను నెరవేర్చుతామని చెప్పారు. అంగన్వాడీ టీచర్లు, ఆయాల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ముప్పై వేల విలువైన పరీక్షలను ఉచితంగా చేస్తున్నామని, దీన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఆర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.